హాయ్ అండి, నమస్తే. Welcome to Radhakrishna vantalu. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉన్న గోధుమ పిండి biscuits అయితే చేశానండి. ఫుల్ వీడియో అయితే లింక్ అయితే ఇస్తాను, తప్పకుండా చూడండి. చాలా టేస్టీగా, టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. Healthy ga గోధుమ పిండితో చేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా వస్తాయండి. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి ఈ విధంగా బేక్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఫుల్ వీడియో అయితే తప్పకుండా చూడండి, లింక్ అయితే ఇస్తాను.
ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే కంపల్సరీ నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ విధంగా చేసుకొని స్టోర్ చేసుకోవచ్చండి. చక్కగా ఎన్ని రోజులైనా ఉంటాయి నిల్వ.
ఈ విధంగా చేసుకుని బాక్స్లో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి గోధుమ పిండి biscuits.